కాంట్రాక్టర్ల బిల్లుల చెల్లింపుల్లో జాప్యం వల్ల tenali పట్టణంలో అభివృద్ధి పూర్తిగా ఆగిపోతుందని, టెండర్లు పిలిచి ఏళ్లు గడుస్తున్నా ఒక్క పని కూడా కాంట్రాక్టర్లు ప్రారంభించడం లేదని, దీనికి ఇంజనీరింగ్ అధికారుల నిర్లక్ష్యమే కారణంగా తెలుస్తుందంటూ పలువురు వైఎస్ఆర్సీపీ, టీడీపీ కౌన్సిలర్లు ఆరోపించారు. tenali మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశాన్ని సోమవారం కౌన్సిల్ హాల్లో నిర్వహించారు. సమావేశానికి చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అధ్యక్షత వహించారు. tenali మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం సోమవారం కౌన్సిల్ హాల్లో జరిగింది. ఎజెండాలోని ఏడవ అంశం చదవటం పూర్తి కాగానే టీడీపీ కౌన్సిలర్లు దేశు ముగందర్, పసుపులేటి త్రిమూర్తులు లేచి మున్సిపల్ కార్యాలయం వెనుక అసంపూర్తిగా ఉన్న స్వర్ణకారుల భవనంలో శానిటేషన్ పనులు పూర్తి చేయాలని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆదేశించి వారం దాటుతున్నా ఎందుకు పనులు ప్రారంభించలేదని ప్రశ్నించారు. కనీసం దాని ఆవరణలోని మురుగునీరును కూడా తొలగించలేదని ఆరోపించారు. మరో వారం రోజుల్లో ఆవరణను శుభ్రం చేస్తామని ఇన్ఛార్జ్ కమిషనర్ పి శ్రీకాంత్ తెలిపారు. ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్కు నాలుగు రోజుల్లో బాగు చేస్తామని చెప్పి మీరు ఆయన ఆదేశాలు ఎందుకు విస్మరిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇన్ని రోజులు ఆగిన మీరు వారం ఎందుకు ఆగలేకపోతున్నారని ఇన్ఛార్జ్ కమిషనర్ అనటంతో మీ వల్లే టెండర్లు వేసేందుకు కాంట్రాక్టర్లు ముందుకు రావటం లేదని ఆరోపించారు. మీ పద్ధతి మార్చుకోవాలని సూచించారు. ఇంతలో incharge assistant commissioner doctor Movva Yesubabu కలగజేసుకుని action plan తయారు చేశామని, నాలుగు రోజుల్లో ఆవరణంతా శుభ్రం చేస్తామని హామీ ఇవ్వటంతో శాంతించారు. దసరా అనంతరం కౌన్సిలర్ల సమక్షంలో కాంట్రాక్టర్లతో సమావేశం నిర్వహిస్తే ఎక్కడ లోపాలు ఉన్నాయో తెలుస్తాయని, ఆ దిశగా అడుగులు వేయాలని కౌన్సిలర్ తాడిబోయిన రామయ్య సూచించారు. దీనికి చైర్పర్సన్ రాధిక అంగీకారం తెలిపి వెంటనే సమావేశం నిర్వహించాలని కమిషనర్ను ఆదేశించారు. సమస్యలపై ఏకరువు పెట్టిన కౌన్సిలర్లు తన వార్డులో షిల్ట్ తీయటం లేదని కౌన్సిలర్ మొగల్ అహ్మద్ బేగ్ చినరావూరు కమిటీ హాల్లో వ్యర్థాలు తొలగించాలని, దాని పనులు పూర్తి చేయాలని కౌన్సిలర్ కుర్రా సుజాత కోరారు. ఇరవై ఏడవ వార్డులో కాల్వకు సైడ్ వాల్స్ నిర్మించాలని కౌన్సిలర్ బోయపాటి అరుణ, కుక్కల సమస్యను పరిష్కరించాలని కౌన్సిలర్ దాసరి వీర వసంతరావు రోడ్లు, కాల్వలు, కల్వర్టులు నిర్మించాలని, మంచినీటి కుళాయి కనెక్షన్లు లేకపోయినా బిల్లులు వేస్తున్నారని వాటిని రద్దు చేయాలని కౌన్సిలర్లు షేక్ ఇస్మాయిల్, కొమ్మరవతిని జయపాల్, గోగిరెడ్డి మాన్సారెడ్డి, ఆవుల కోటయ్య, అడుసుమల్లి వెంకటేశ్వరరావు, తాడిబోయిన బ్రహ్మేశ్వరరావులు కోరారు. కంపోస్ట్ యార్డులో వ్యర్థాలు ఎప్పటికీ పూర్తిగా తొలగిస్తారంటూ కౌన్సిలర్ తాడిబోయిన రామయ్య ప్రశ్నించారు. వచ్చే సమావేశంలో దానికి సంబంధించిన వివరాలతో రావాలని సూచించారు. అనంతరం అజెండాలోని అన్ని అంశాలు ఆమోదిస్తున్నట్లు చైర్పర్సన్ ప్రకటించి సమావేశాన్ని ముగించారు. సమావేశంలో కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
చేస్తారు చేస్తారు
శుభ్రం చేయడానికి ఏమైంది? ఫండ్స్ ఏం చెప్పొస్తారు ఎందుకు?
చేస్తారు మూడు నాలుగు రోజులు.
అధ్యక్ష అధ్యక్ష మొన్న
శుభ్రం చేయమని అడుగుతున్నాం మేము మిమ్మల్ని.
మీరు ఫస్ట్ చెప్పారంటే
కమిషనర్ గారు చెప్పుకున్నాడు. కమిషనర్ చెప్పిందంటే నాలుగైదు రోజుల్లో పూర్తి చేస్తాం, మీకు చెప్తామని చెప్పారు అధ్యక్ష.
మీరు ఫండ్స్ ఏం చెప్పొస్తారు ఎందుకు?
ఇంతవరకు పని మొదలెట్టింది లేదు అధ్యక్ష. మొదలు పెట్టారు అడగండి అధ్యక్ష.
మేడం
అంటే మీకు అంత ఇలువ లేకుండా, అంత పద్ధతి లేకుండా ఉన్నారా? ఏం పద్ధతి అధ్యక్ష ఇది?
మేడం
అదేదో దారి మళ్ళింపు దారి చెప్తున్నారు కానీ మీరు
ఇవాళ యాక్చువల్గా డ్రైనింగ్లో పార్ట్ స్టార్ట్ చేయాలి మేము.
ఏఈ గారు వాళ్ళ మదర్కి సీరియస్ అయితే ఆయన వెళ్ళాడు. జస్ట్ ఇంకో త్రీ డేస్ టైం ఉంది కదా, త్రీ డేస్ చేయిస్తాను సార్.
దాన్ని ఎప్పటిలోపు క్లీన్ చేపిస్తారో చెప్పండి.
ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్తారు కదా అధ్యక్ష. ఇది కారణాలు చెప్తే సరిపోతుందంటే
దాన్ని ఎప్పటిలోపు క్లీన్ చేపిస్తారో చెప్పండి.
కమిషనర్ గారు, మీరు చెప్పిన సమాధానమే మేము చెప్పలా.
అధ్యక్ష, ఎమ్మెల్సీ గారు స్వయంగా పర్యవేక్షణ చేస్తే దిక్కు దివాళా లేదు
వారం రోజుల్లో పూర్తి చేసి తెలియజేస్తామని చెప్పారా లేదా?
అవును, మీరే అంటున్నారు కదా, ఇప్పుడు నా
అక్కడ.
మరి వారం అయిపోయింది.
మీరు నాలుగు రోజులు అంటున్నారు, మీరు నేను వారం రోజులు చెప్పాను.
ఇంత ఇంతవరకు నాలుగైదు రోజులు అని చెప్పారు, వారం రోజులు కూడా కాదు.
అదే ఇంకా త్రీ డేస్ టైం ఉంది కదండి.
ఇంతవరకు పని మొదలెట్టారని అడుగుతున్నాను మిమ్మల్ని.
నా నా కాదండి, మీరు వారం రోజులు అయిపోయిందో అడిగాను నేను.
అద్దె భవన భవనాలు అద్దె అలాగే అలాగే కమిషనర్, భవనాలు అద్దె తీసుకొని వారికి మీరు డబ్బులు కట్టలేక వాళ్ళ ఏదో రోడ్డు తెచ్చుకొని వాళ్ళ యొక్క ఏ జెండాలు పెట్టుకున్న పరిస్థితి ఉంటే సొంతగా భవనాలను కూడా అలా రోడ్డు మీద అలా వదిలేసి మురుగు కాలువలో చెరువులాగా వదిలేసి పరిస్థితి ఇక్కడ ఉంటే ఏం జరుగుతుంది అధ్యక్షుడా? ఏం జరుగుతుంది అధ్యక్షుడా?
మేడం మేడం ఇంకోటి మేడం ఇంకోటి అది డిస్పెన్సరీ, అది మీ పోడియం అనుకుంటుంది మేడం.
ఏం చేస్తారు మీరు?
అంటే ఇప్పుడు ఆయుర్వేదిక్ యాక్టివిటీస్ ఏం జరగట్లేదని చెప్పేసి మన వాళ్ళు ఏం చేశారు, దాంట్లో కొంచెం ఈ బ్లీచింగ్ బ్యాగ్స్ అవి పెడుతున్నారు. దానివల్ల మనకి ఇప్పుడు ఉపయోగం లేదు.
ఇవాళ స్టార్ట్ చేయాలి. వాళ్ళు ఆన్ the వేలో అంటే మేడం వాళ్ళు వస్తున్నారు చిలకలూరుపేట నుంచి వస్తున్నారు.
ఎప్పుడు ఇదే సమాధానం మేడం, ఎప్పుడు ఇదే. ఆన్ the way ప్రాసెస్ లో రెడీగా ఉంది.
అది ఎప్పుడు ఇలా చెప్పలేదు సార్. సార్ మీరు మీరు వెనక
ఇప్పటికి కౌన్సిల్ స్టార్ట్ అయిన కాడి నుంచి ప్రతి సభ్యులు కుక్కల గురించి డిస్కషన్ చేస్తున్నారు.
సార్ సాయంత్రం సార్ సాయంత్రం
ఎప్పుడు అడిగితే అప్పుడు యాక్షన్ తీసుకుందాం, మా స్టార్ట్ అవుతుంది, రేపు వారం స్టార్ట్ అయితే వచ్చే నెల నుంచి స్టార్ట్ చేస్తున్నాం అన్నారు. ఎప్పుడు ఇప్పుడే అంత వేలో ఉన్నారంట, దారిలో ఉన్నారంట. ఏంది అధ్యక్ష ఇది?
సార్ సార్ నేను అబద్ధం చెప్పట్లేదు ఇది నా నా పర్సనల్ విషయం కాదు సార్.
ఎప్పుడు అసలు ఇది అబద్ధం చెబుతున్నారని కాదు, ప్రతి సభ్యులకు ఉన్న సమస్య ఇది.
నేను ఇప్పుడు మీ మీ ముందర మాట్లాడుతున్నాను.
ఆ జనాలందరూ మా పక్కనే వచ్చి తిడుతున్నారు, ఈ కుక్కలు ఉన్నాయి,
కమిషనర్ గారు,
కమిషనర్ గారు మేడం కమిషనర్ గారు టూ త్రీ డేస్ నుంచి మాకు చెప్పారు మేడం.
వీళ్ళు కనీసం పట్టించుకున్న నాదుడు లేడని. అక్కడ వాటిలో తిరుగుతుంది మేము అధ్యక్ష, వీళ్ళు కాదు. వీళ్ళకే కమ్మగా ఇక్కడ ఉంటున్నారు, వీళ్ళు మా సమాధానం చెబుతున్నారు, మమ్మల్ని ఏమో అక్కడ జనాలు మమ్మల్ని తిడుతున్నారు.
సార్ నేను తప్పు కూడా సార్ తప్పు కూడా
ఆ కుక్కల మీద మటుకు యాక్షన్ మీరు తొందరగా తీసుకోవాలి. ఆన్ the way in the way కాదు, నెక్స్ట్ కౌన్సిల్లో మటుకు వాటిని తీసుకెళ్ళి ఆ స్టోరేజ్ లో వాడేయాలి.
ఎలాంటి ఉపయోగం లేకుండా పోవడం మూలాన దాని మూలాన ఎలాంటి ఉపయోగం లేదు. నేను చెప్పేది ఏంటంటే కొంచెం లేట్ అయినా దాని మీద ఒక చక్క ఒక మంచి మార్గదర్శకాలతో ఫ్యూచర్లో ఎలాంటి డ్యామేజ్ జరిగినా ఏం జరిగినా కానీ మనకు అక్కడ ఎంతో డ్యామేజ్ జరగకుండా చేసుకుంటే బాగుంటుంది. ఇవాళ పదిహేను లక్షల రూపాయల సమస్య కాదు, పదిహేను లక్షల రూపాయలు మళ్ళీ బూడిదలో పోసినట్టు అయింది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు ఉన్నారు, ఇప్పుడు మీ మీ యొక్క కార్యాచరణ ఉంటుంది. ఇప్పుడు మన ఎంఈ గారికి ఒక ఆలోచన ఉంటుంది, ఇలా చేయాలి ఇలా చేయాలి అనేది. ఈ ఫర్దర్.
దాన్ని వారానికి ఒక్కసారి కూడా పట్టించుకునే నాదుడు లేడు. అక్కడ పక్కనే స్కూల్ ఉంది, పక్కనే ఇళ్ళు ఉన్నాయి. ఇది విపరీతమైన దోమలు, విపరీతంగా వాసన, ఇది జరుగుతూనే ఉంది. గతంలో కూడా నేను చెప్పాను, ఎన్నోసార్లు. మొత్తం అందరూ వచ్చారు, చూస్తారు, వెళ్తారు. అది అక్కడ మొత్తం క్లీన్ చేసే ఇల్లు, మరి ఇల్లు కూడా ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు ఎప్పటి నుంచో మొరపెట్టుకుంటున్నారు. ఆ కాలువ ఎప్పుడూ పారుదల అయ్యే కాలువ, వర్షం పడితే మాత్రం చక్కగా వెళ్ళిపోయింది. కానీ ఈ ఎప్పుడైతే కాలువని పట్టించుకోకపోవటం వల్ల అక్కడ మొత్తం వ్యర్థాలు మొత్తం చేరి మొత్తం దాంట్లోనే నిలబడిపోతున్నాయి. అది శుభ్రపరిచే విధంగా మీరు చెప్పాలని కోరుకుంటున్నాను.
పెంటాఫిస్ట్ గారు ఏంటో ఒకసారి చూసి దాన్ని వారానికి ఒకసారి.
టెండర్లు వేయట్లేదు మీరే చెప్పారు. ఏంటి కట్టలేదు? మీటింగ్ పెట్టండి.
పెట్టండి సార్, మీటింగ్ పెట్టండి, ఏం పర్లేదు, పెట్టండి, కాంట్రాక్టర్ మీటింగ్ పెట్టండి.
పెట్టండి.
ఎవరు నా ముందు ఎందుకంటే వాళ్ళు చెప్తారు మీకు.
తెలుసుకోండి.
వాళ్ళు కనీసం ఆ ఎమ్ముక్కలు కూడా రికార్డ్ చేయట్లేదని చెప్పుకుంటున్నారు బయట.
ఇందాక మిమ్మల్ని అడిగాను అధ్యక్ష, ఎంతవరకు బిల్లులు అయ్యి ఏ రకంగా ముందుకెళ్ళి బిల్లులు ఇంకా ఎన్ని పెండింగ్ ఉన్నాయని అడిగాను.
మేము ఏమని చెప్పుకోవాలంటున్నారు.
ఇంతమందికి వివరణ లేదు.
చెప్పండి ఎంఈ గారు.
ఏం చెప్తారు?
ఏ గారు ఏ గారు సార్ చెప్పండి.
ఒక టెండర్ లేదు, ఎందుకు ఇది మాకు?
ఇప్పుడు అధ్యక్ష, ఎన్ని వర్కులు పెండింగ్ ఉన్నాయండి బిల్లులు చేయాల్సిన అసలు మామూలు కాంట్రాక్టర్లకు సంబంధించి?
పెండింగ్ పెండింగ్ పెండింగ్
అంటే బిల్లులు బిల్లులు చేయటం అంటే వర్క్ అయిపోయిన తర్వాత బిల్లులు చేయనటువంటి ఎన్ని ఉన్నాయండి? బిల్లులు చేయని అంటే వర్క్ అయిపోయింది కంప్లీట్, వర్క్ అయిపోయిన తర్వాత బిల్లులు చేయని ఎన్ని ఉన్నాయి సుమారు ఎన్ని ఉన్నాయి?
బిల్లులు చేయని ఉంటే ఒక పది పది పన్నెండు
కాదు అధ్యక్ష, చాలామంది కాంట్రాక్టర్లు మా దగ్గరికి వచ్చి ఏదైనా వర్క్ చేయమన్నప్పుడు మా బిల్లులు కాలేదనేది ప్రధానమైన సమస్య, వాళ్ళు చెప్పే సమస్య ఏంటి అసలు? దాని మీద స్పష్టంగా మీరు చెప్పండి. దాని మీద ఏంటి ఇప్పుడు పెండింగ్ మీరు ఎందుకు చేయట్లేదు, లేకపోతే ఎన్ని పెండింగ్ ఉన్నాయి ఎందుకు చేయట్లేదు ఒకసారి చెప్పండి అధ్యక్ష.
సార్, నేను వచ్చిన తర్వాత జరిగి నాలుగైదు వరకు జరిగాయి.
మీరు వచ్చిన కాదు, మీరు కాదు కాదు సార్, ఒక మాట అర్థం చేసుకోండి.
నా ముందు ఎక్కడ వర్క్ నేను రికార్డింగ్ చేయలేదు.
మీరు వచ్చిన తర్వాత కాదు, అసలు మీ మున్సిపల్ సెక్షన్ దీనికి సంబంధించి ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి ఎన్ని వర్కులు కంప్లీట్ అయినాయి, వాటికి బిల్లులకు సంబంధించి చేశారా లేదా అనేది మీ దగ్గర లిస్ట్ ఉందా సార్?
నా దగ్గర లేదు సార్. నేను డీఈని అడుగుతాను సార్, వాళ్ళిద్దరు ప్రాబ్లం.
తీసుకోవాలి కదా మీరు కూడా. కాదు అధ్యక్ష, ఇప్పుడు మీ ఎంఈ గారు ఇప్పుడు మీరు కూడా తీసుకోవాలి కదా. ఇప్పుడు ఎన్ని పెండింగ్ ఉన్నాయో తీసుకుంటేనే మీకు క్లారిటీ వచ్చేది.
Sir four crores bills pending ఉన్నాయి సార్. యాక్చువల్గా ఆల్రెడీ సబ్మిట్ చేసింది. ఇప్పుడు సబ్మిట్ చేయను అంటే నాకైతే వాటి మీద అంత ఐడియా లేదు
సార్ చిన్న మాట చెప్తున్నా, జనరల్గా కౌన్సిల్ ఆనవాయితీ ఏంటంటే ఒక వర్కులకు సంబంధించి పెండింగ్ కానీ లేకపోతే అయిన వర్కులకు సంబంధించి మీ దగ్గర లిస్ట్ ఎప్పుడు మీ టేబుల్ మీద ఉండాలి. కౌన్సిల్ సంబంధించి రకరకాల ప్రశ్నలు, రకరకాల కౌన్సిలర్లు ఏదో ఒక వాళ్ళకున్న సమస్యల మీద మాట్లాడతారు. మాట్లాడినప్పుడు తప్పనిసరిగా మీ దగ్గర ఒక చార్ట్ పెట్టుకోవాల్సిందే. పెట్టుకుంటేనే మీకు మీరు వివరం చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రధానమైన ఆరో అదే మన ఆరోపణ ఏంటంటే మేము వర్క్ చేసాం, మా బిల్లులు ఇంతవరకు కంప్లీట్ ఏది బిల్లులు కూడా చేయని పక్షంలో ఉన్నారు, మేము ఎలా చేస్తాం అనేది ప్రధానమైన ఆరోపణ. దానికి సంబంధించి అందరు కౌన్సిలర్లకి అదే బాధ ఉంది. ఇప్పుడు వాళ్ళు మాట్లాడినా మేము మాట్లాడినా ఇంకోళ్ళు మాట్లాడినా ప్రధానమైన సమస్య ఏంటంటే మేము వర్క్ చేసాం, మా బిల్లు ఇంతవరకు పూర్తి చేయలేదు, దానికి సంబంధించిన కంప్యూటర్ ఆపరేటర్లు కూడా లేరని చెప్పి ప్రధానమైన ఆరోపణ. దానికి సంబంధించి మీరు వివరం చెప్పండి సార్ దాన్ని.
సార్. నేను కాంట్రాక్టర్స్ అందరూ కంప్యూటర్ ఆపరేటర్స్ అందరూ ఉన్నారు సార్, ప్రాబ్లం లేదు.
ఏ సార్?
కంప్యూటర్ ఆపరేటర్స్ అందరూ ఉన్నారు. నేను కాంట్రాక్టర్స్ చెప్పాను, నేను మీరు అడిగిన అంటే అడిగితే నాకు లిస్ట్ రాసివ్వమని అడిగాను. లిస్ట్ రాసివ్వట్లేదు, ఎందుకంటే ఎందుకని అంటున్నారు వాళ్ళు. లిస్ట్ ఇస్తేనే నాకు తెలిసేది.
ఒకటి సార్.
నేను రాకముందు జరిగిన వర్క్స్ ఏమయ్యా ఏముంది వాళ్ళకి తెలుస్తుంది, నాకు ఎలా తెలుస్తుంది? అవి ఇవ్వాలి, వాళ్ళు లిస్ట్ ఇవ్వాలి కదా నాకు.
సార్ పని ఒక పని చేయండి, దసరా తర్వాత.
మార్కెట్ ముందు అనేక సంవత్సరాల బట్టి ఆ కొండలు ఒకటి, ఆ కూరగాయలు ఒకటి పెట్టుకొని వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు ఒకళ్ళు. తర్వాత దాని పక్కన ఎంక్రోచ్మెంట్ కాలువ కట్ట మీద ఈ చికెన్ స్టాల్స్ పెట్టారు. ఇవి వీటి మీద నేను కనీసం మూడు నాలుగు సార్లు ఏసీబీ గారికి ఫోన్ చేశాను. ఈ మేడంకి అయితే మొన్న ఒకసారి చేశాను, నాలుగు రోజుల క్రితం కూడా. మేము చర్యలు తీసుకుంటాము అన్నారు, కానీ ఈ రోజు వరకు దాని మీద సమాధానం లేదు. అసలు అవి మనం చేస్తామా వద్దా? మిగతా వాటి మీద మాత్రం ఇల్లు కట్టుకుంటున్న చిన్న చిన్న వాళ్ళు వాళ్ళ మీదకి వెళ్తున్నారు, కానీ ఇవి తీయమన్నమ్మా అని చెప్పని మేము పనుమాలు ఫోన్ చేస్తే ఇటువరకు దిక్కు దివాణం లేదు. ఉప్పు బజార్లో ఒక ఎంక్రోచ్మెంట్ నాలుగు అడుగులు, ఆ రోడ్డే పది అడుగులు, నాలుగు అడుగులు ఏసీ బాక్సులు, ఫ్రిడ్జ్ బాక్సులు పెట్టేసుకుని రోడ్డుని ఇచ్చేస్తారు.
ఈ రోజున సాధారణ సమావేశంలో నలభై రెండవ అంశాలు ఆమోదించడం జరిగింది. అలానే ఈ రోజున మన tenali మున్సిపాలిటీ దాదాపు అభివృద్ధి చాలా వెనకబడి ఉంది. దాదాపు ఆరు నెలల నుంచి ఎలాంటి ఏదో చిన్న అడపాదడపా చిన్న చిన్న వర్క్లే జరిగినాయి. ఇంకా మన ఎందువల్ల అంటే కాంట్రాక్ట్ బిల్స్ రాకపోవటానికి, ఈ కాంట్రాక్ట్ బిల్స్ విషయంలో మా అధికారుల లోపం ఉండొచ్చు, అలానే వాళ్ళ బిల్లులు రాకపోతానా, అదే సంవత్సరం నుంచి వాళ్ళ బిల్లులు రావట్లేదని ఎంతో బాధపడుతూ అని కాంట్రాక్టులు చూడటం కూడా జరిగింది. అలానే మనకి మన tenali పట్టణాన్ని అభివృద్ధి చేసుకునే వైపుగా మేమున్నంత వరకు మేము చేపియాలనుకున్నాం, అది మా చేతిలో పని కాదు. ఈ విషయాలు మా పై అధికారుల దాకా కూడా తీసుకెళ్ళాను. కాంట్రాక్ట్కి ఎలాంటి బిల్లులు రావటం లేదండి, అది ఏంటో చూడండి నేను కొంచెం నేను ఎక్స్పర్ట్గా చేసి వాళ్ళని అడగటం కూడా జరిగింది. ఇంతవరకు ఏమీ కాంట్రాక్ట్కి అనేది బిల్లులు రావట్లేదు కాబట్టి అభివృద్ధి వైపు చాలా వెనకబడి ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా tenali పట్టణాన్ని డెవలప్ చేసే విషయంలో ముందుగా మేము ఉంటామని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.